హాయ్ అండి. ఏ మొక్క లేని చోట ఆమదం మొక్కని వృక్షం అంటారట. చాలా పెద్దది, చాలా గొప్పది, అది ఇది అని. ఎందుకంటే దానికి నీళ్లు నిప్పులు ఏం అవసరం లేదు. మామూలుగా వర్షం నీళ్లతోనూ మామూలుగా తేమ, మట్టిలో ఉన్న తేమతో అది పెరుగుతూ ఉంటుంది. అట్లాగే ఇంతకాలంగాను ఢిల్లీలో నాయకులు నాయకత్వం కానీ ఏమనుకున్నారంటే, అబ్బొబ్బో అసలు తెలుగుదేశం నాయకులు అసలు ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగుదేశమేను, అసలు తెలంగాణ అంటే కూడాను తెలుగుదేశమే, ఎందుకంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు బాగా చక్రం తిప్పారు అందుకని అని. ఎందుకంటే ఈ మీడియా, చాలామంది మీడియాలు కూడా, నేషనల్ మీడియా కూడా ఏమనుకుంటూ ఉంటుందంటే, ఇక్కడ మీడియాని ప్రభావితం చేస్తూ ఉంటుందన్నమాట. అందులో ఈ విషయంలో మేనేజ్మెంట్ స్కిల్స్లో చంద్రబాబు గారు చాలా చాలా నెంబర్ 1 కాబట్టి ప్రపంచంలోనే నెంబర్ 1 అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఎవరినైనా మేనేజ్ చేయడానికి అప్పుడు ఆ రోజుల్లో నేషనల్ ఫ్రంట్ టైంలో కూడాను ఎన్టీ రామారావు ఉన్నప్పుడు, ఆయన ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఆయన ఆ నేషనల్ ఫ్రంట్లో ఆయన కన్వీనర్గానో చైర్మన్గానో ఏదో ఒక ఇంపార్టెంట్ రోల్ ఏదో ప్లే చేశారు ఆయన. విపి సింగ్ వాళ్ళందరూ కూడాను చాలామంది నేషనల్ నాయకత్వం తర్వాత పాడైందనుకోండి, అది తర్వాత కొలాప్స్ అయిపోయింది అనుకోండి. అయితే అట్లాంటి వాటిల్లో కూడాను ఎన్టీ రామారావు గారిని ఒక ప్రొజెక్ట్ చేయడానికి చంద్రబాబు గారి హస్తం కూడా చాలా బాగా చాలా ఎక్కువ ఉన్నది అని అంటూ ఉంటారు మరి ఆ రోజుల్లో చూసేవాళ్ళం కాబట్టి. సో అట్లాగూ ఎన్టీ రామారావు గారి విషయాల్లో కానీ, ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో కానీ చాలా కూడాను చంద్రబాబు గారు ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ లాగాను చాలా అపాయం ఆపద సంభవించినప్పుడు ఈయన ఆదుకుంటూ ఉండేవాళ్ళు. అనేక రకాల వ్యవస్థలు, అనేక రకాల మనుషులు, అనేక రకాల డిపార్ట్మెంట్ల ద్వారా తన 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 చాకచక్యాన్ని, తన తెలివితేటని ఉపయోగించి. సో ఇట్లాగే ఢిల్లీని కూడాను ఈ 40 సంవత్సరాలుగా చాలా చక్రం తిప్పాడు ఆయన. నేషనల్ ఫ్రంట్లో అసలు ఆయన్నే ప్రధానమంత్రిగా ఎన్నుకుందామని అనుకున్నారు, కానీ ఆయనకు నచ్చలేదని ఏదో చాలా చెప్పారు. ప్రధానమంత్రిగా ఎన్నుకునేటట్లయితే ఆయన ఏం వదిలిపెట్టేవాళ్ళు ఏం కాదు. సరే, అది అయిపోయిన గొడవ. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు వచ్చాడు. ఆయన 5 సంవత్సరాలు చక్కగా పరిపాలించాడు. 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా అయిపోతే ఒక 3 సంవత్సరాలు చాలా దృష్టి పెట్టి, చాలా విషయాల మీద దృష్టి పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే చాలా వాటి పథకాలను చక్కగా అవైల్ చేసుకుంటూ, చక్కగా అవి వాడుకుంటూ, ఇవి మెడికల్ కాలేజీలు కావచ్చు, పోర్ట్లు కావచ్చు, ఏదైనా ఇన్ని చేశాడు అంటే సెంట్రల్ గవర్నమెంటు ఇచ్చే అన్ని రాష్ట్రాలకి, మనొక్కటికే కాదు అన్ని రాష్ట్రాలకి ఇచ్చే సదుపాయాలని ఈయన చక్కగా చాకచక్యంగా ఒడిసి పట్టుకుని చక్కగా ఆయన చేశాడు, ఆయన ఉపయోగించుకున్నాడు, దాని మీద దృష్టి పెట్టాడు. కానీ ఆయన నేషనల్ రాజకీయాల మీద కావచ్చు, లేకపోతే మామూలుగా అసలు అవతల ఏం జరుగుతున్నది, ఎట్లా చేయాలి, లేకపోతే మనం ఇప్పుడు అనుకున్నాం ఇంతకుముందు లాస్ట్ వీక్ వీడియో చేసుకున్న వీడియోల్లో మనకంటూ ఒక మీడియా ఉండాలి, సాక్షి కాకుండా వేరే వాళ్ళ చేత ఒక కొన్ని మీడియా హౌసులు పెట్టించుకోవాలి ఎట్లా ఇట్లా అని ఆయన అట్లా ఆలోచించలేదు. ఎందుకంటే ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఆయన చూస్తాడు ఆయన. కాబట్టి ఏంటంటే అట్లా కాకుండా ఇప్పుడు బహుశా ఏమన్నా కొంచెం ఆయనకి ఏమన్నా తెలివి వస్తే తెలివి వచ్చి ఉంటుంది. అందుకే నేషనల్ లీడర్స్ అందరినీ ఆయన కలుపుకోగలిగాడు, వాళ్ళందరినీ కన్విన్స్ చేయగలిగాడు, వాళ్ళందరికీ నిజానిజాలు ఏంటి అనేది చక్కగా తేట తెల్లం అయ్యేలాగాను చక్కగా విజువల్స్ రూపంలో చక్కగా చూపించాడు. ఏ డేటున ఏం జరిగింది, ఏ ఇన్సిడెంట్ జరిగింది, ఏం జరిగింది అది అని. ముఖ్యంగా లోకేష్ అనే ఒక నాయకుడు, ఆయనని ఎంతగా ఆయన్ని ఎలాగో ఆయన చేస్తున్న కార్యక్రమాలు ఇది, ఆయన రెడ్ బుక్ కార్యక్రమాలు ఇవి అంటే ఇదిగో ఈ నాయకుడు ఫ్యూచర్లో గనక ఒక రాష్ట్రానికి ఒక నాయకుడు అయితే ఒక ముఖ్యమంత్రిలా అనుకోండి, అయితే ప్రజలు ఎంత నష్టపోతారు అనేది వాళ్ళకి ఒక రకంగాను ఎక్స్ప్లెయిన్ చేసి ఒక రకంగాను అర్థమయ్యేలాగా చేయగలిగాడు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత అంటే ఇదంటే ఈ హింసాత్మక చర్యలన్నీ కూడాను రెడ్ బుక్ మూలంగానే జరుగుతున్నాయి అనేది ఆయన చెప్పగలిగాడు, వాళ్ళందరూ కూడా విన్నారు. ఇదే విషయాన్ని వింటూ వింటూ ఏఐఏడిఎంకే అంటే ఇప్పుడు ఏఐఏడిఎంకే ప్రభుత్వాన్నిలో లేదు కాబట్టి, ప్రతిపక్ష పార్టీ కాబట్టి అన్న తంబిదొరై, ఆయన ఎంపీ ఏఐఏడిఎంకే, ఆయన జయలలిత ఉన్నప్పటి నుంచి కూడాను మంచి లీడర్ ఆయన కూడాను. అయితే ఆయన అన్నాడు, మీ దగ్గరే కాదు మా దగ్గర కూడాను చాలా చాలా రకాలుగాను ఇట్లాగే హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయి డిఎంకే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి. డిఎంకే ప్రభుత్వం ఎప్పుడొచ్చినా కూడా చాలా హింస ప్రేరేపిస్తూ ఉంటుంది. అది నేను చెన్నైలో ఉన్నప్పుడు నా కళ్ళతో నేను చూశాను. ఇప్పుడు అఫ్కోర్స్ అంత లేదు స్టాలిన్ వచ్చిన తర్వాత కూడా, కానీ కరుణానిధి టైంలో చాలా ఎక్కువ పేటరేగిపోయేవాళ్ళు. కరుణానిధి ముఖ్యంగా ఏంటంటే కరుణానిధి చంద్రబాబు గారి ఆయన ప్లేస్లో ఉంటే ఆయన కొడుకుగా నారా లోకేష్ లాగాను ఇక్కడ స్టాలిన్ చాలా ఉధృతంగాను చాలా ఎక్కువగాను ఆయన యాక్టివ్గా ఉండేవాడు ఆ రోజుల్లో. ఆయన కనుసల్లల్లో సన్ననలో చాలా వరకు జరిగేవి ఇవన్నీ హింసాత్మక ఘటనలు అని అంటూ ఉండేవాళ్ళు. నేను కూడా చూస్తూ ఉండేదాన్ని, పేపర్లో అవి చూస్తూ ఉండేదాన్ని, అవన్నీ కూడా చెదురుమదురు సంఘటనలు అన్నీ చూస్తూ ఉండేదాన్ని. సో ఆయన తంబిదొరై అలా అన్నాడు. తర్వాత అఖిలేష్ యాదవ్ కూడా ఏమంటాడంటే, బీజేపీ ప్రభుత్వం అక్కడ ఉన్న యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఎంత హింసకి ప్రేరేపిస్తున్నదంటే, ఎంత హింసాత్మకంగా ప్రవర్తిస్తున్నదంటే బుల్డోజర్ ప్రభుత్వం అది ఆ వ్యవస్థ తీసుకొచ్చారు అక్కడ, మాకు కూడా చాలా కష్టంగా ఉంది అని. సో ఏంటంటే కామన్గా ఏంటి వీళ్ళందరికీ సమస్య ఏంటి అంటే అక్కడ ఆయా ప్రభుత్వాలు చేస్తున్న ఒక రకమైన హింసాత్మక ఘటనలు అన్నమాట, హింసని ప్రేరేపిస్తున్న సంఘటనలు అన్నమాట. దాంతో ఏంటంటే అంటే నిరంతరం జరుగుతున్న బేబీ ఏంటి ఎలక్షన్ టైంలోనే కాకుండా నిరంతరం జరుగుతుంటే అది ఏదైనప్పటికీ ఏది ఎట్లా అయినప్పటికీ ఏమవుతుందంటే అది దాన్ని తట్టుకోవటం మానవ మాత్రుడికి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ ఇన్ని రకాల హింసాత్మక ఇవన్నీ కూడా కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ చాలా మంచి పని చేశారు, ఏముంది మొన్న వరకు ఆయన సీఎం అయ్యాడు, ఇవాళ ఆయన సీఎంగా దిగిపోయాడు, చంద్రబాబు వచ్చాడు, ఇప్పుడు రేపు మళ్ళీ ఆయన సీఎం అవ్వచ్చు, లేకపోతే ప్రధానమంత్రిగా కూడా అవ్వచ్చు అని బహుశాను ముస్లిం లీగ్ ఆయన అనుకుంటాను, ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ ఆయన అనుకుంటాను, కేరళ నాయకుడో లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో చెప్పారు ఇదే మాట, ప్రధానమంత్రి కూడా అవ్వచ్చు, దానిలో ఆశ్చర్యమేమీ లేదంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏంటి ఇంతకాలంగా ఏంటంటే కొన్ని చూచాయిగా కొన్ని విన్నారు, ఓహో రైతు భరోసా కేంద్రాలని, ఇదిగో వాలంటీర్ వ్యవస్థని, గ్రామ సచివాలయ వ్యవస్థని అవి ఇవి వింటున్నారు వీళ్ళందరూ. ఇవాళ యాక్చువల్గా ఇవాళంటే ఇవాళ కదండి, అంటే నిన్న సభ విషయంలో, సభ టైంలో ఇవాళ ఆ విషయం కనుక నేరుగా అతన్ని చూడటం, జగన్మోహన్ రెడ్డిని ఆయనతో ఇంటరాక్ట్ అవటం, వీళ్ళందరూ ఆయన ఏంటో తెలుసుకోవటం అంటే రాజకీయ నాయకులు చాలా తెలివిగా ఉంటారండి, ఆవలిస్తే పేగులు లెక్క పెడతారు, అంత గొప్పగా ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు బాగా పండిపోయిన తర్వాత రాజకీయాల్లోకి వెళ్తారన్నమాట, రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా పండి పండిపోతూ ఉంటారన్నమాట. కాబట్టి వాళ్ళు ప్రతిదీ సునిశితంగా పరిశీలిస్తూ ఉంటారు మనుషుల్ని. కాబట్టి అంటే జగన్మోహన్ రెడ్డి ఏంటి, ఆయన క్యాలిబర్ ఏంటి, ఆయన నేచర్ ఏంటి, నిజంగా హింసను ప్రేరేపించే ఆయన, లేకపోతే నిజంగా లేకపోతే ఇట్లా లక్షల కోట్లు తిన్నాడు అని నిజంగాను ఆయన మీద నింద వేసింది నిజమా కాదా, ఇట్లాంటివన్నీ తెలుసుకుని వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చినట్టున్నారు. ప్రైమ్ మినిస్టర్, అందుకే ప్రైమ్ మినిస్టర్ అయినా ఆశ్చర్యపోక్కర్లేదు అని అన్నది అందుకే అని నాకైతే అట్లాగే అనిపించింది. కాబట్టి ఏంటంటే ఏ మొక్కలు అంటే ఇంతకాలంగా నువ్వు ఆంధ్ర లీడర్లు అంటే ఓ చంద్రబాబు గారు, అబ్బో చాలా చాలా చంద్రబాబు గారు తప్ప అక్కడ ఎవరు ఆయనకి సంబంధించి ఎవరు కనిపించరు. కాకపోతే అంతకుముందు ఆంధ్రప్రదేశ్ అంటే వైఎస్ఆర్, వైఎస్ఆర్ అంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఆయన దానికే పరిమితం అయిపోయాడు. ఆయన చీఫ్ మినిస్టర్ గాను, ఎమ్మెల్యే గాను, అంతకుముందు ఎంపీగా చేసినా కానీ అప్పుడు అంతగా పబ్లిక్ మీడియా కానీ అంత చురుకుగా ఉండేది కాదు. కాబట్టి ఇప్పుడు ఈ మధ్య అసలు మొత్తం చంద్రబాబు గారు ఏంటంటే ఆయన ఎక్కడ ఏ కొంచెం సందు దొరికినా ఆయన అల్లుకుపోయే రకం అనమాట. కాబట్టి ఏంటంటే ఢిల్లీలో ఒక ఢిల్లీని క్యాప్చర్ చేసి, ఢిల్లీ మీడియాని క్యాప్చర్ చేసి, ఢిల్లీ నాయకత్వాన్ని క్యాప్చర్ చేసి అట్లాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగు రాష్ట్రాలు అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే తెలుగు రాష్ట్రాలు అనేదానికి వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. కానీ ఇప్పుడు ఏంటంటే అసలు విషయం ఏంటి అనేది అర్థమైపోయింది. అంటే ఒక భాషాపరంగా కానీ, ఒక సబ్జెక్టు నాలెడ్జ్ పరంగా కానీ ఇవన్నీ కూడా ఆయన కంటే మెరుగుగా ఉన్నాయి. జగన్ ఇంకా వయసులో కావచ్చు, యంగ్గా ఉన్నాడు కాబట్టి, ఆయన యువకుడు కాబట్టి, యువకుడు అంటే 50 ఏళ్ల వాళ్ళని కూడా యువకుడే అంటారు, యువకుడు అంటారు ఇవాళ రేపు. కాబట్టి ఏంటంటే ఒక చంద్రబాబు నాయుడినే చూసాం ఇంతకాలంగాను, అంతకంటేనూ మెరుగైన నాయకులు ఇంకా చాలామంది ఉన్నారు అక్కడ అనేది వాళ్ళకి బాగా అర్థమైపోయింది. కాబట్టి ఏంటంటే సో ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టే వృక్షం అని అన్నట్టుగాను ఏది ఎవరు లేరు, ఎవరు కూడాను ప్రొజెక్ట్ అవ్వలేదు. ఇప్పుడు చంద్రబాబు గారే కాకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కూడా ప్రాజెక్ట్ అయ్యేసరికి ఆయన కూడా ఒక రకంగా ఒక ఎక్స్పోజ్ తనకి తను చేసుకున్నాడు. కాబట్టి అందరికీ కూడా ఆయన ఎవరు, ఆయన అంటే ఏంటి అనేది తెలుసుకునే అవకాశం అందరికీ వచ్చింది. సో అదండి సంగతి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.